మనము సంపూర్ణంగా చేసినటువంటి బీసీ పోరాట ఫలితంగా 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చట్టం పాస్ చేసింది. ఆ చట్టం పోయి రాష్ట్రపతి దగ్గర ఉంది, దాని గురించి ఏం మాట్లాడతలేరు. ఇంత లోపల మేము మళ్ళీ ఒత్తిడి తీసుకొచ్చినాం, మీరు పాస్ చేసిన చట్టం కాదు, మీ చేతిలో ఉంటుంది, ఇది లోకల్ బాడీ ఎన్నికలు కాబట్టి మీరు ఒక ఆర్డినెన్స్ తీసుకురండి, ఆర్డినెన్స్ తీసుకొచ్చి వెంటనే ఇవ్వండి 42% అన్నాం. అంటే మన telangana జాగృతి ఇతర బీసీ సంఘాల ఒత్తిడికి తల ఒగ్గి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. కానీ తీసుకొచ్చిన ఆర్డినెన్స్ కూడా మళ్ళీ గవర్నర్ దగ్గర ఇరుక్కున్నది. అంటే ఇక్కడ మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గవర్నర్ ఉంటాడు, రాష్ట్రపతి ఉంటారు, కానీ వాళ్ళు కనీసం ఒక ముందడుగు వేస్తలేరు. చాలా రాష్ట్రాలలో లెక్క పెట్టలే, బీసీలకు లెక్కలు కూడా లేవు. ఈ రాష్ట్రంలో మనందరం ఒత్తిడి చేస్తే లెక్కలు వచ్చినాయి. ఇప్పుడు లెక్కలు వచ్చినాక రిజర్వేషన్ ఇవ్వడానికి ఏం ఆలస్యం ఉంది? ఎందుకోసం ఇస్తలేరు? అడ్డం పడతా ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ గమ్మత్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏం శుద్ధపప్పు కాదు. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్తుంది. కానీ ఆ 42% ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి పంపిన బిల్లు ఉంది, లేకపోతే గవర్నర్కి పంపిన ఆర్డినెన్స్ ఉందో, అందులో ముస్లింలు ఉన్నారా లేదా చెప్పరు. ఇంత లోపల బీజేపీ వాళ్ళు ఏం చేస్తారు, ముస్లింలు ఉంటే మేము ఇయ్యమంటారు. అరే వీడు చెప్పనే చెప్పలేదు, నువ్వు ఏ అంటావేంది అంటే నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడిచినట్టు చేయి. ఇద్దరు కలిసి ఏంటంటే బీసీలను ఎత్తేసేయాలి. మళ్ళీ ఎంతసేపు కొట్లాడినా కూడా దానికి సొల్యూషన్ దొరుకుతలేదు. అందుకోసమనే తీవ్రమైనటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాం. 72 గంటల పాటు అన్నం తినకుండా నీళ్లు తాగకుండా 4వ తారీఖు పొద్దున 10ంటికి, 4వ తారీఖు పొద్దున 10ంటికి దీక్ష మొదలు పెడతాం. 7వ తారీఖు పొద్దున 10ంటికి ముగించుకుంటాం. ఆ దీక్షలో మా అన్నదమ్ములుగా, అక్క చెల్లెలుగా మీ అందరి నైతిక మద్దతు కూడా నాకు ఉండాలని చెప్పి కోరుతున్నా. ఎందుకంటే ఇక ఏదో ఒకటి కావాలి, ఈ సమస్య తేలాలి. ఏకోర్ దక్క బీసీ బిల్ పక్కా అని మనం ఎట్లయితే telangana లో ఏకోర్ దక్క telangana అని పక్కా అనుకున్నామో అట్లా ఏకోర్ దక్క బీసీ బిల్ పక్కా అని ముందుకు పోవాలి. ఎందుకోసం అంటే ఇది సగం జనాభాకు సంబంధించిన అంశం. సగం జనాభా రాజకీయంగా వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు. దానికోసం ప్రయత్నం చేయాలి, మనకు రాజ్యాంగంలో హక్కులు రావాలి. దానికోసం ఈ స్టెప్ నేను తీసుకుంటా ఉన్నా. అయితే అట్ the same time ముస్లిమ్స్కి రావాల్సిన హక్కులు కూడా మనం ఏం కాదంటలేం. కానీ ప్రభుత్వం ఏంటంటే అసలు ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారంటే 10% అంటది, బీసీలు ఎంతమంది ఉన్నారంటే 46% అంటది. మరి బిల్లు ఎంతకు పెట్టినామంటే 42% అంటది. మరి ఎవరిని తీసేస్తారు వీళ్ళకెళ్ళి? ఏ కులంని తీసేస్తారు? అసలు ఎవరికి రిజర్వేషన్ ఇస్తారు? ఆ స్పష్టత ఇస్తలేరు. సో మనం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మేమెంతో మాకంత, మేము 46% బీసీలం ఉన్నామని చెప్తే మాకు 46% ఇవ్వండి, 10% ముస్లింలు ఉన్నారంటే మాకు 10% ముస్లింలు ఇవ్వండి, బీసీలకి వెళ్ళి తీసి ముస్లిమ్స్కి ఇవ్వకండి, ముస్లింలకి వెళ్ళి తీసి వేరే వాళ్ళకి ఇవ్వకండి, ఎవరిది వాళ్ళకి ఇవ్వండి అనేటటువంటి డిమాండ్ మనం పెడతా ఉన్నాం. దానికి ఇక రకరకాల కారణాలు చెప్తారు, 50% అయిపోయింది కదా మీకు రిజర్వేషన్ ఎట్లా ఇస్తామంటారు. కానీ అవన్నీ ఎప్పుడో దాటేసినాం.
మోడీ గారు బీసీ ప్రధానమంత్రిగా ఉండి అగ్రవర్ణాల్లో ఉన్న పేదల కోసం 10% రిజర్వేషన్ ఇచ్చేటటువంటి క్రమంలో 50% చట్టం వర్తించదని చెప్పి పార్లమెంట్లోనే చట్టం చేసిండు ఆయన. అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో యాజ్ it ఈజ్గా యాజ్ ఆఫ్ now ఈ క్షణంలో కూడా 64% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. మనమేమంటున్నారు, పెంచును ఇంకో 20% ఏమైంది, తప్పేమో, మన జనాభా ఎంత ఉంటే అంత ఇవ్వండి, అగ్రవర్ణాల్లో ఉన్న పేదల్ని కాపాడండి, అన్ని వర్గాల్లో ఉన్న పేదల్ని కూడా కాపాడండి. ఆ ఆలోచనతోనే మనం ముందుకు పోతా ఉన్నాం.